నేను సంపాదించిన ఆస్తి ఇదే, నా ఆశ ఇదేనా.
నమస్కారం సార్.
వీడు బాలరాజు ఇక్కడే ఉంటాడు. వీడు నా కొడుకు.
కొడుకా? ఇంత చిన్న కొడుకు?
ఏయ్, తీసుకెళ్ళి గదిలో పెట్టు. వీడు ఇక్కడే ఉంటాడు. ఇదిగో ఇక్కడే నీ బస.
ఏంటో టోటల్ కన్ఫ్యూజన్గా ఉంది.
ఎదురుగుండా బీచు, మంచి గాలి, బాగుంటుంది.
ఎప్పుడు పుట్టాడో ఎంత పెద్ద కొడుకు. నాకేమి చెప్పడైనా అన్ని దాచేస్తుంటాడు. ఏం మనిషి.
వీళ్ళందరూ చేస్తున్నది కిక్ బాక్సింగ్, అదొక మార్షల్ ఆర్ట్ ఫామ్. వీళ్ళందరూ రేపు కాబోయే ఛాంపియన్స్, my boys. వీళ్ళందరిని తయారు చేయడంలో ఒక ఆనందం ఉందిరా, కిక్ ఉంది. అదిగో వాడే ఆనంద్. నెక్స్ట్ వాడే కాబోయే ఛాంపియన్. వాడు గెలుస్తాడు వాడు. ఎస్ ఏంటి బోర్ కొడుతుందా? ఇవన్నీ నీకు అర్థం కాదు కానీ రేపటి నుంచి రోజు ఇక్కడ ఉండి వీళ్ళందరూ డబ్బులు ఇస్తుంటారు, కలెక్ట్ చేసుకో. అలాగే పొద్దున్న లేచి డోజో మొత్తం క్లీన్ చేసి, తప్పు కదరా మనదే ఇదంతా. ఆ బాటగాడు నీ తోడుగా ఉంటాడు. ఏంటి ఇది నీ పని.
నాకేంటి కర్మ?
పని చేయడంలో తప్పులేదురా,
పని గురించి కాదు, నీతో ఉండాల్సి వచ్చింది చూడు అది.
కొవ్వెక్కువే నా కొడుకేగా. Yeah that's it. Yeah left left.
అరే బాలరాజు, ఎట్రా?
ఏమండి? హాయ్, త్యాగరాయ కళాక్షేత్రం అండి.
ఏంటిది అంటే?
ఇక్కడ సంగీతం నాట్యం నేర్పుతారు. దీని ఓనర్ త్యాగరాయ బాగవుతారని పిల్లలకి స్వరాలు నేర్పుతాడు. ఆడికో కొడుకున్నాడు. తండ్రి ఏం పాడితే దానికి వెనకాల మృదంగంతో ఆడు రెడీ.
అది అదిరా అది అది అట్టా అప్పుడే శబాష్.
అల్ల అదిగోండి భాగవతారు పెద్ద కూతురు, తనకు భరతనాట్యం వచ్చు. మన స్కూల్లో కుర్రోడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆడేమో మోసం చేసి వెళ్ళిపోయాడు. భాగవతారికి ఇంకో కూతురు కూడా ఉందండి, చిన్నదే. తనకి కూచిపూడి, కథక్కు, కటక్కు, కలకత్తా అన్నీ వచ్చు. మీలాంటి కాస్త కాన్సన్ట్రేట్ చేయాల్సిన క్యాండిడేట్. ఏమన్నా లోన్ ఎక్కడ ఉండి ఉంటుందండి. మీరు ఆ పని మీద ఉండండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మొన్న నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక తమాషా நடந்தது, చెప్పనా?
చెప్పండి చెప్పండి.
ఓ పెద్ద పాడుపట్ట బంగ్లా, వాడు ఎప్పుడూ అక్కడే ఉంటాడు. అందనాలు కాను. ఉన్నాడా పోయాడా పాకలాను నేను లోపల పోయాను. ఒకసారి నా మీదకొచ్చాడు. వెంటనే నేను డాయ్ ఎన్నోడ వచ్చికాదే మంచిదాని కాను అని చెప్పాను. వినలే. రొమాంటిక్గా అలాగే నన్ను చూస్తూ దగ్గరకొస్తున్నాడు. వద్దన్నాను. ఇంకా మీద మీదకొస్తున్నాడు. అవళదా గాలిలోకి ఎగిరి రెండు కాళ్ళతో గుండెల మీద బలం వద్దనన.
నిజంగానా అక్క?
మరి నాతో పెట్టుకుంటాడా? ఎగిరి అంత దూరంలో పడ్డాడు.
నీకు ఫైటింగ్ కూడా వచ్చా అక్క?
ఆ, ఎదురుగుండా ఉంది కదా, దినో చూసి చూసి పట్టేశా.
ఏ చెన్నై,
ఆ, ఇలానే పిలిచేవాడు. இன்னொரு వాటి ఇలా పిలిస్తే కత్తిరిస్తానని చెప్పాను.
ఓ చెన్నై, రైట్ రా, రైట్ రా. ఏంటి ఇక్కడ ఉన్నావు?
నా இருக்கிறது ఇంగదా.
తెలుగు తెలుగు.
మేముండేది ఇక్కడే.
ఓహో, నీకు పెళ్లి ఫిక్స్ అయిందంట?
లేదు.
ఎవడైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఏదో యాక్టింగ్లు వద్దు. ఎవరైనా లవ్ చేసావా?
లేదు.
ప్లేస్ ఖాళీగా ఉందన్నమాట. నేను ట్రై చేసుకోవచ్చా?
ఎన్న ట్రై?
నేను ఉండేది పక్కనే, అప్పుడప్పుడు టచ్లో ఉంటూ ఉండు. ఏంటే పని చూసుకో.
ట్రై అంటే ట్రై.
ఓ చెన్నై,
என்னங்கோ?
నీ పేరేంటి?
మూకాంబికా అంబాల్. మూకాంబికా అంబాల్.
వద్దులే, చెన్నై బెటర్.
వాడెప్పుడు వెళ్తాడో?
ఎవరు?
మీ కొడుకే. ఎప్పుడు పంపిస్తున్నారు?
వాడిక్కడే ఉండటానికి వచ్చాడు. అయినా వాడుంటే నీకేంటి ప్రాబ్లం?
ఆ ఫ్యామిలీకి నాకు ఏ సంబంధం లేదు, ఇక్కడికి ఎవరూ రారని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు వాడిక్కడికి వచ్చాడు. రేపు ఊర్లో అందరి దగ్గర వీడే నా కొడుకని మీరు పరిచయం చేస్తారు. అప్పుడు నేను మీ రెండో భార్యనని అందరూ అనుకుంటుంటే మీకు సంతోషంగా ఉంటుందా? అయితే నేను ఉంచుకున్నదాన్ని అయిపోయాను కదా.
నాకు ముందే పెళ్ళైందని నీకు తెలుసు. లక్ష్మి చనిపోయింది, వాడిక్కడే ఉంటాడు.
మీరు నాకు అన్యాయం చేశారు, నాకు అన్యాయం చేశారు మీరు.
నోరు ముయ్యవే, భోంచేస్తున్నప్పుడు.
విన్నావుగా, నేను దాన్ని మోసం చేశానంట. ఎరా మీ అమ్మని కదరా మోసం చేశాను, దాన్ని మోసం చేశానంటుందేంట్రా?
ఆవిడ చెప్పింది కరెక్టే, నువ్వు ఎవరినైనా మోసం చేయగలవు. ఇదిగో ఈ మంత్ కలెక్షన్.
దాంతో నా కర్మ.
ఎరా, కొత్తగా వచ్చావా? జ్యూస్ ఇవ్వు. దీంట్లోనే కలిపావా?
గ్లూకోజ్ కలిపాను.
నేను చెప్పానా కలపమని? నేను నీకు చెప్పానా కలపమని? ఎందుకు కలిపారు ఇందులో? తాగింది నేనా నువ్వా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయి.
బాయ్స్, ఏం జరుగుతుంది ఇక్కడ?
చూడండి సార్, రోజు ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ కదా తాగుతాను నేను, అందులో గ్లూకోజ్ కలిపాడు వీడు.
ఏరా తెలుసుకోవచ్చుగా, ఎవరికి ఏం కావాలో తెలుసుకో. చెప్పలేదుగా, వీడు నా కొడుకు చందు.
ఓ సారీ సార్, ఏదో తెలియక.
పర్వాలేదురా, తెలియకుండా చేసుంటాడు. వీడు ఆనంద్, కొడుకు కన్నా ఎక్కువ, my champion, నా వారసుడీడే. నురా, కొడుకు కన్నా ఎక్కువ, my champion, నా వారసుడీడే. కొడుకు కన్నా ఎక్కువ, my champion, నా వారసుడీడే.
Good morning teacher. This thrice and దిద్ది తై తై.
తై తై తక్క తై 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 తక్క తై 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 తక్క తై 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 తక్క తై తక్క తై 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 తక్క తై.
అటువైపు చూడకండి. Will continue.
యో ఎన్నాయి ఎన్నా ఇది బుద్ధి ఉండి పుడిచిందా? అక్కడదా మొదలు పెడితే తన్నుకుంటూ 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 ఇక్కడదా వస్తుంది. ఏదే బాలరాజు ఇంట్లోకి దా వచ్చి పుడుస్తురా? ఏనే ఇది కిక్ బాక్సింగ్ ఏమన్నా కూడి ఇస్తుందా, గుడ్డ ఇస్తుందా?
అది
ఇంత మాదిరి కండలు పెంచి ఎక్స్పోజింగ్ చేసి ఆడపిల్లలకు బీటేస్తురా? ఏమయ్యా బాలరాజు, ఎందుకు ఇటువంటి పని చేస్తున్నావు? బాగానే ఉంటావు కదా, మిలిటరీలో చేరి దేశానికి సేవ చేయొచ్చు కదా.
మిలిటరీయా? కరెక్టే. ఈ మ్యాటర్ మీద మనం అర్జెంటుగా కూర్చుని మాట్లాడుకోవాలి. మీరు రండి రండి.
ఎలా మీరు? మీరండి. మిలిటరీలోకి వెళ్ళడం పెద్ద ప్రాబ్లం కదండి. వెళ్ళాక రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సెలెక్ట్ అవుతామా అమ్మా? సెలెక్ట్ అవ్వకపోతే ప్రాబ్లం లేదండి. అయితే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆఫీసర్గా సెలెక్ట్ అవుతామా, జవాన్గా సెలెక్ట్ అవుతామా? ఆఫీసర్గా సెలెక్ట్ అయితే ప్రాబ్లం లేదండి. జవాన్గా సెలెక్ట్ అయితే మళ్ళీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. యుద్ధం వస్తుందా రాదా? యుద్ధం రాకపోతే ప్రాబ్లం లేదండి. వస్తేనే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళు నన్ను ముందు నిలబెడతారా, వెనకాల నిలబెడతారా? వెనకాల నిలబెడితే ప్రాబ్లం లేదండి. ముందు నిలబడితే మళ్ళీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బతుకుతామా సత్తామా? బతికితే ప్రాబ్లం లేదండి. సత్తే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళు నన్ను పూడుస్తారా కాలుస్తారా? కాల్చేస్తే ప్రాబ్లం లేదండి. పూడ్చేస్తే మళ్ళీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నా మీద తుప్పలు మొలిస్తాయి, చెట్లు మొలుస్తాయి. తుప్పలు మొలిచాయి అనుకోండి ప్రాబ్లం లేదండి. చెట్లు మొలిచాయి అనుకోండి మళ్ళీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆ చెట్లు కోసి ఫర్నిచర్ తయారు చేయొచ్చు, పేపర్ తయారు చేయొచ్చు. ఫర్నిచర్ తయారు చేశారనుకోండి ప్రాబ్లం లేదు. పేపర్ తయారు చేశారనుకోండి మళ్ళీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అయ్యి రాసుకునే పేపర్ కావచ్చు, టిష్యూ పేపర్ కావచ్చు. అంటే మూతి ముడ్డి తుడుచుకునే పేపర్ అనమాట. రాసుకునే పేపర్ అనుకోండి ప్రాబ్లం లేదండి. తుడుచుకునే పేపర్ అనుకోండి మళ్ళీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అయ్యి ఆడోళ్ళు తుడుచుకోవచ్చు, మగోళ్ళు తుడుచుకోవచ్చు. ఐశ్వర్యరాయ్ లాంటి అందమైన ఆడపిల్ల తుడుచుకుంటే ఏం పర్వాలేదు, కానీ మీలాంటి వాళ్ళు తుడుచుకుంటే తట్టుకోవడం నా వల్ల కాదు. అందుకనే మిలిటరీలోకి వెళ్ళలేదు. ఏమంటారు? ఏమంటారా? మిలిటరీ అంటే మిలిటరీ, నా గురించి వీళ్ళకెందుకో.
బాలరాజు ఏట్రా రాలేదా?
ఈరోజు రాలేదు. రే బావా,
ఓరిని నువ్వేంట్రా ఇక్కడ?
ఏముందిరా, నువ్వు హైదరాబాద్లో లేవు, బోర్ కొట్టేస్తుంది, అందుకే నేను వైజాగ్ వచ్చాను. ఏంట్రా బాబు ఇదంతా? ఏంటి తింటాం కండలు పెంచడమేనా?
అంతే, రా లోపలికి రా.
అదిగో లోపల పెట్టి బ్యాగు. నువ్వు మామూలుడు కదరా బాబు. ఏంటి ప్రాంతర పడి ఇక్కడ ఉన్నాడు?
అయ్యో ఏమై నువ్వా?
మీరేంటి ఇక్కడ ఉన్నారు?
ఏం లేదయ్యా, విషయం ఏంటంటే పాప సరదా పడితేనే హాలిడేస్కి వచ్చాం.
పాప వచ్చిందా? ఎక్కడుంది?
హోటల్లో ఉంది. కానీ టాలెంట్ ఏమన్నా ఇంప్రూవ్ చేసుకున్నావా? అలాగే ఉందా?
నాకు ఇంకో అవకాశం అండి, నా టాలెంట్ ఏంటో చూపించుకుంటాను.
నాకు చూపెట్టక్కర్లేదే బాబు, పాప చూపెట్టు.
నేను రెడీ.
నీ నమ్మకం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుందయ్యా. 20,000 రెడీ చేసుకో, నేను కబురెడతాను.
అలాగే.
ఓకే.
మీరే అనుకోరు కదా?
ఏమనుకోను.
ఒక్కటి.
ఓకే.
Thank you.
Balaraju ఏమైంది? పర్లేదు పర్లేదు, పడుకోండి.
అయ్య బాబు, మీరు వచ్చారేంటండి?
ఏమైంది? నువ్వు కూర్చో.
అది మా ఆవిడకి జ్వరం బాగా ఎక్కువగా ఉందండి.
ఏంటి ఏమైంది?
రాత్రి నుంచి కళ్ళు తెరవలేదు. నేను వచ్చేస్తే చూసుకోవడానికి ఎవరున్నారు? అందుకని సాయంత్రానికల్లా వచ్చేస్తానండి.
నువ్వే రావక్కర్లేదు, ఇక్కడే ఉండి అని దగ్గర ఉండి చూసుకో.
అలాగే.
డాక్టర్ దగ్గర తీసుకెళ్ళావా?
లేదండి.
ఎందుకు తీసుకెళ్ళలేదు?
అంటే అది వద్దండి, వద్దు.
ఇదిగో ఉంచో, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మందులైనా కావాలి, మా దగ్గర ఉండి చూసుకో.
ఎరా నువ్వు ఈ పని చేస్తున్నావేంటి? ఆడేడే
వాళ్ళ ఆవిడకి బాగోలేదు, అందుకే రాలేదు.
ఆవిడకి బాగలేకపోతే ఈడేం చేస్తున్నాడు రా? సేవలు చేస్తున్నాడా? ఆడం కదవా.
రాయ్, అందరూ నీలా ఉండరు.
సారీ. వాళ్ళ ఆవిడకి బాగుండకపోతే కాళ్ళ కర్పూరం రాసి సేవలు చేస్తున్నాడు, గాలి కుదరలేదు. అందులో మళ్ళాంటి వెధవలు అనుకోవద్దు.
చంపేస్తారా? పీక పిసికి చంపేయాలనుందా నన్ను? నా మీద ఎందుకు అంత కోపం నీకు? ఎలా కనిపిస్తున్నా నేను నీకు? విలన్గా కనిపిస్తున్నానా? విలన్గా కనిపిస్తున్నానా? వచ్చినప్పుడు నేను చూస్తున్నా నా కొడక నిన్ను. తాగండి.
உங்ககிட்ட ஒரு விஷயம் சொல்லணும் சார்.
ఏ విషయం?
உள்ள వచ్చి சொல்றேன்.
ఈ విషయం బాగా దగ్గరికి వచ్చి చెప్పాలా?
ஆமா.
సరే చెప్పు.
మరి నాను సిగరెట్ కాల్చిన సంగతి మా ఫాదర్కి సొల్లాదీంగ సార్ ప్లీజ్.
అది చెప్పడానికి ఇంత రాత్రిపూట వచ్చావా? నా మీద 4 రేపు కేసులు ఉన్నాయి తెలుసా? ఇంకెప్పుడు ఇంత అర్ధరాత్రిపూట రాకే. సరే చెప్పు.
Sorry sir.
ఇలా కాదు, ఆంధ్ర స్టైల్ గుర్తుందా?
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా రాత్రిలో వరమాట.
ఎవరక్కడా?
మా అక్క.
ఏంటి నువ్వు కూడా సారీ చెప్తాను వచ్చావా?
నాకు తోడు.
ఓ తోడొచ్చిందా? సరే బాగానే ఉంది కానీ బయలుదేరండి. ఇంకా ఇలా అర్ధరాత్రి పూట బయట తిరక్కండి, ఎవరిని ఎత్తుకెళ్ళిపోతే ఆ భగవతారు గడ కొంప కొల్లేరైపోద్ది. బయలుదేరండి, వెళ్ళండి వెళ్ళండి.
Good night sir.
Good night, good night. బయలుదేరండి బయలుదేరండి.
இரு இரு, ஒரு நிமிஷம்.
வேணாம், வா போலாம்.
பார்த்துட்டு வந்துடுறேன்.
என்னடி? ஐயோ முருகா, வாடி போலாம், வாடி.